Welcome to our channel Aryan Institute. మరి రైల్వే నుంచి ఏ క్షణానైనా, అంటే ఆగస్ట్ ఎండింగ్కి వచ్చేసింది కాబట్టి మనకి ఏ క్షణానైనా సరే ఎన్టీపీసీ నోటిఫికేషన్, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. విత్ ఇన్ వన్ వీక్లో మనం ఈ నోటిఫికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మొత్తం ఆల్రెడీ వేకెన్సీస్ అనేటువంటివి పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు వేకెన్సీస్ మనం ఐడెంటిఫై చేసామని నోటిఫికేషన్ అనేటువంటిది ఈ విధంగా ఇవ్వబోతున్నామని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. కాకపోతే ఇక్కడ ఈ పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు వేకెన్సీస్ మాత్రమే కాకుండా ఇంకా వేకెన్సీస్ అనేటువంటి పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. వేకెన్సీస్ ఇంకా పెరుగుతాయి, ఇవే ఫైనల్ కాదు. ఒక పద్నాలుగు పదిహేను వేలు వరకు కూడా వేకెన్సీస్ వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. మీరు రైల్వేలో ఏ నోటిఫికేషన్ చూడండి, ఏఎల్పి కానీ, రీసెంట్గా మనకి టెక్నీషియన్ కానీ, ఇట్లా వాళ్ళ ముందు అనౌన్స్ చేసినటువంటి వేకెన్సీస్ వేరే ఉంటాయి. తర్వాత ఇంక్రీజ్ చేస్తూ మనకి సప్లిమెంటరీ నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తారు. కాబట్టి పదివేలు మాత్రమే లేదా పదకొండు వేలు మాత్రమే అని మాత్రం మీరు అనుకోవద్దు. దాదాపుగా పదిహేను వేలు వరకు నోటిఫికేషన్ వెళ్ళేటువంటి అవకాశం అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. సో మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించి అసలు ఎన్టీపీసీలో ఎన్ని క్వాలిఫి పోస్టులు ఉంటాయి, ఎన్ని రకాలకు ఉంటాయి, క్వాలిఫికేషన్ ఏమిటి అనేటువంటి వివరాలు, అదేవిధంగా ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి వివరాలు కంప్లీట్గా వీడియోలో డిస్కస్ చేస్తాం. వీడియోలోకి వెళ్లే ముందు గవర్నమెంట్ జాబ్ మీ లక్ష్యం అయితే అది ఎస్ఎస్సి ఆర్ఆర్బి, ఎస్ఎస్సి ఆర్ఆర్బి లేదా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మీ లక్ష్యం అయితే మేము ఒక మెంటార్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. Target government job రెండు సంవత్సరాల కాల వ్యవధి ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల కాల వ్యవధిలో మీ యొక్క వ్యక్తిగత వివరాలు తెలుసుకొని మీకు అనుగుణమైన టైంలో మీరు చదువుకునే విధంగా షెడ్యూల్ వేసి, షెడ్యూల్కి అనుగుణంగా మేమే మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా మేమే క్లాసులు కండక్ట్ చేసి, లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసులు ఇచ్చి, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసి, టెస్టులతో పాటు మీకు ఏ రోజుకు ఆ రోజు ప్రోగ్రెస్ ఇచ్చి, ఏ నోటిఫికేషన్ పడినా మీకు ఇన్ఫామ్ చేస్తూ మీతో అప్లై చేయించి, రెండు సంవత్సరాల కాల వ్యవధిలో ఖచ్చితంగా మీతో గవర్నమెంట్ జాబ్ కొట్టించే విధంగా ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ అయితే ఉంటుంది. ఈ విధంగా ఇలాంటి మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటిది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. మొట్టమొదటిసారి మనమే స్టార్ట్ చేయడం జరిగింది. ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఆన్లైన్లో అనమాట. ఈ రెండు సంవత్సరాల కాల వ్యవధి కోర్స్ అనేటువంటిది ఫీజు కేవలం కేవలం టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. టూ ఇయర్స్లో మీతో గవర్నమెంట్ జాబ్ కొట్టించే బాధ్యత మాది, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. ఈ బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. బ్యాచ్కి యాభై మందిని తీసుకుంటాం, ఎక్కువ మందిని తీసుకోము. నెలకు ఒక బ్యాచ్ మాత్రమే ఉంటుంది. ఈ బ్యాచ్లో కనుక మీరు జాయిన్ అవ్వాలి, మా గైడెన్స్లో మీరు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని మీరు అనుకుంటే, సిన్సియర్ క్యాండిడేట్ అయితే కనుక మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు టైంపాస్కి జాయిన్ అవ్వద్దు. అక్కడ ఏ విధమైన పీడిఎఫ్లు కానీ ఏమీ షేర్ చేయం. కేవలం బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, బ్యాచ్లో ఎలా ఉంటుంది, మీ బ్యాచ్కి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే క్లారిఫై చేయడం కోసం మాత్రమే బ్యాచ్ ఉంది. కాబట్టి if you are sincere, if you are interested, first మీరు ఇంట్రెస్ట్ అయితే జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేకపోతే జాయిన్ అవ్వద్దు. సో మరి ఇప్పుడు ఎన్టీపీసీ అనేటువంటిది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి నోటిఫికేషన్ అనమాట. లైఫ్ సెటిల్ అయిపోయేటువంటి నోటిఫికేషన్. కాబట్టి ఆస్పిరెంట్స్ ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు.
ఫర్ ఏజ్ కనుక ఉన్నట్లయితే. ఇక్కడ ఎన్టీపీసీకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఒక పోస్టులు ఉంటాయి, డిగ్రీ క్వాలిఫికేషన్తో పోస్టులు ఉంటాయి. కాబట్టి ఇంటర్మీడియట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ వాళ్ళు రెండు తరహా పోస్టులు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మరి ఏ ఏ పోస్టులు ఉంటాయి అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎన్టీపీసీకి సంబంధించి మనకి సిబిటి వన్, సిబిటి టూ అనేటువంటి రెండు ఎగ్జామ్స్ ద్వారా ఈ నో మనకి ఇది సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పోస్టులో మనకి ఏముంటాయంటే ట్రాఫిక్ అప్రెంటిస్, అదేవిధంగా అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్, ఇక దాంతోపాటుగా మనకి commercial apprentice, assistant station master, senior clerk, goods guard goods guard, assistant typist, traffic assistant, senior time keeper, ఇట్లా అనేక రకాలైనటువంటి ఉద్యోగాలకు ఈ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో మరి వీటిలో మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాటికి ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, అదేవిధంగా డిగ్రీ వాళ్ళకి ఏమి ఉంటాయి అని చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ పరంగా చూసుకున్నట్లయితే the candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళు junior clerk cum typist, account clerk cum typist, junior time keeper, trains clerk, commercial cum ticket clerk, ఇవన్నీ కూడా మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి అంటే వచ్చేటువంటి ఉద్యోగాలు అనమాట. ఇక ఏదైతే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు traffic assistant, goods guard, senior commercial cum ticket clerk, senior clerk, junior accountant assistant, senior time keeper, commercial apprentice, station master అనేటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇవి డిగ్రీ అర్హతతో మీరు మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇంటర్మీడియట్ ఉన్నా మీరు అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ ఉన్నా అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ ఉంటే రెండింటికి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మంచి అవకాశం ఇది, మంచి నోటిఫికేషన్. అలా రైల్వేలో డిగ్నిఫైడ్ జాబ్స్ అండి. మిగిలిన గ్రూప్ డి అయితే మనకి ట్రాక్ మ్యాన్ ఎట్లా ఉంటాయి, ఏఎల్పి టెక్నికల్ అవి చూసుకున్నట్లయితే మీకు టెక్నికల్ పోస్టులు ఉంటాయి, వర్క్ అనేటువంటిది లోడ్ ఎక్కువ ఉంటుంది. బట్ ఇవి చూసుకుంటే ఇవి చాలా డిగ్నిఫైడ్గా station master, ticket clerk, ticket collector ఇట్లాంటి ఉద్యోగాలు అనమాట. మీకు టికెట్స్ ఇచ్చేటువంటి పోస్టులు కానీ ఇవన్నీ కూడా మంచి అవకాశం కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఏ క్షణానైనా మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెప్పుకున్నాం కదండి. మనకి కేటగిరీ ఏ పోస్టులకి ఇంటర్మీడియట్ ఉండాలి, తర్వాత పోస్టులకి డిగ్రీ ఉండాలి. ఏదైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. కొన్ని ఉద్యోగాలకి ఏదైతే క్లరికల్ ఉద్యోగాలు ఉన్నాయో వాటికి టైప్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అన్ని టెస్ట్ అన్ని ఉద్యోగాలకి టైప్ టెస్ట్ ఉండదు. ఏ ఉద్యోగాలకి టైప్ ఉంటుంది, దేనికి ఉండదు అనేటువంటి విషయాలతో మరొక వీడియో అయితే మనం త్వరలో చేయబోతాం. కాబట్టి మీరు ఖచ్చితంగా railway aspirant, S S C aspirants, central government aspirants అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు, మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే వయోపరిమితి, అతి ముఖ్యమైనటువంటి అంశం వయోపరిమితి కనుక చూసుకున్నట్లయితే మ్యాక్సిమం వయోపరిమితి ముప్పై మూడు సంవత్సరాలండి. ముప్పై మూడు సంవత్సరాలు వయోపరిమితి అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఓ ఓబీసీ అభ్యర్థులకు ముప్పై ఆరు సంవత్సరాల వరకు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మరి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ మనం చెప్పుకున్నాం కదా, ఈ విధంగా ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వాళ్ళకి వయో పరిమితి ఇంకా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇక ఫస్ట్ స్టేజ్ మనకి సిబిటి వన్, సిబిటి టూ ఉంటాయి. తర్వాత టైపింగ్ టెస్ట్, కేవలం టైపింగ్ టెస్ట్ అనేటువంటిది కొంతమందికి మాత్రమే ఉంటుందండి, అందరికీ ఉండదు. అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఫైనల్గా మెడికల్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసి ఉద్యోగం అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే మనకి సిబిటి వన్ చూసినట్లయితే మనకి ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. ఇందులో మనకి మనకు మొత్తం ఎగ్జామ్స్కి సంబంధించి ఎన్ని మార్క్స్కి కండక్ట్ చేస్తారు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే ఫస్ట్ మనకి సిబిటి వన్ అనేటువంటిది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. మ్యాథ్స్ అనేటువంటిది thirty questions thirty marks. General intelligence and reasoning చూసుకున్నట్లయితే thirty questions thirty marks. General awareness మనకు current affairs, history, geography part చూసుకున్నట్లయితే ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్ ఉంటాయి. మొత్తం వంద క్వశ్చన్స్కి వంద మార్కులు, నూట ఇరవై నిమిషాల టైం. బట్ నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉంటాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో నెగిటివ్ మార్క్స్ కంపల్సరీగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చేయాలి. ఈ ఎగ్జామ్ మీరు క్వాలిఫై అయిన తర్వాత మిమ్మల్ని సిబిటి వన్ టూకి తీసుకెళ్తారనమాట. సిబిటి టూ చూసుకున్నప్పుడు ఇక్కడ thirty five questions thirty five marks మ్యాథ్స్కి ఉంటాయి. Reasoning thirty five questions thirty five marks maths అనేటువంటిది ఉంటుంది. యాభై questions general intelligence and reasoning, general intelligence and awareness మీద యాభై క్వశ్చన్స్ ఉంటాయి. అంటే సిబిటి టూ నూట ఇరవై మార్కులకు ఉంటుంది. మీరు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి జాబ్స్కి అప్లై చేసుకున్నప్పుడు ఆ తరహా అంటే సిలబస్ సేమ్ ఉంటుంది, బట్ ప్రశ్నల స్థాయి డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళకి ఆ తరహా ఉంటుంది, డిగ్రీ వాళ్ళకి డిగ్రీ రేంజ్లో ఉంటుంది అనమాట. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అన్నిటికీ కూడా సిలబస్ అనేటువంటిది ఒకటే ఉంటుంది. కాబట్టి మనం ప్రిపేర్ అయిన మన డెప్త్ని బేస్ చేసుకుని మనం ఎగ్జామ్ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది అనమాట. కాబట్టి legendary faculties, the best faculties క్లాసులు చెప్తారు, మనకి మెటీరియల్ ఇస్తాము, ప్రతిరోజు షెడ్యూల్ ఇస్తాము, ఎవ్రీడే టెస్ట్ కండక్ట్ చేస్తాము, మీరు సరిగా చదువుతున్నారా లేదని చెక్ చేస్తాము, ఎప్పటికప్పుడు జాబులు పెడితే మీకు అప్లై చేసుకోవడానికి గైడెన్స్ ఇస్తాము. మా కంట్రోల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అయితే తెప్పిస్తాము. సో ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా రెగ్యులర్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్తో పాటు మనకి రెగ్యులర్ క్లాసెస్ కావాలనుకున్నప్పుడు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఒకసారి చెక్ చేయండి. బట్ వాట్సాప్ గ్రూప్లో మాత్రం ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే జాయిన్ అవ్వండి. సో ఈ విధంగా మంచి నోటిఫికేషన్ వెరీ సూన్ మనకు రాబోతుంది. అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ చేసుకోవద్దు. Thank you.